Rarandoi Ammamma Intiki. అదిగో చిక్కుడుకాయలు పచ్చడి, మీకోసం చిక్కుడుకాయలు పచ్చడి పెట్టి చూపిస్తాను. ఇప్పుడు చిక్కుడుకాయలు వచ్చే సీజనేగా, పెట్టుకోండి, భలే సూపర్ ఉంటుంది చిక్కుడుకాయలు పచ్చడి. అది మా మరిది చెల్లి కోస్తున్నారు. వాళ్ళ ఊర్లో పడి వాళ్ళు వేసిన చెట్లకి ఏం మందులు గిందులు లేకుండా పెరిగిద్ది కదా. చూడు, ఎండిపోయిన కాయలు కూడా కనపడతాయి ఇంత దూరానికి కూడా. అయ్యో గుత్తులు గుత్తులే, చక్కగా ఒక్క మందు వేయకుండా న్యాచురల్గా. ఎప్పుడో ఒకసారి కాసి నీళ్లు పోస్తారు అనుకోండి.
నీళ్ళు కూడా లేవు.
నీళ్ళు కూడా పోయిరా?
నీళ్ళు లేవు గోంగూరలే, మరి నీళ్ళు పెట్టి పాప మాల.
నీళ్ళు పెడితే గుబురు గుబురు అయిపోయింది పాటికి.
అవునా?
అంత 500 చెట్టు
నేను నీళ్ళు పోతే ఇంకా ఎక్కువ పెద్ద చెట్టు అయ్యేదా?
అపరిమితంగా అయిపోయేది కదా.
ఆహా, నీళ్ళు కూడా పోయిరా ఊరక పాపం.
అది పడ్డాక మొలిచింది అంతే.
అది మీకే జన్మలోనూ రుణపడి.
నీళ్ళు పోస్తే ఇంకా గుబురు అయిపోద్దని
నీళ్ళు పోయడు పడలేదు.
ఏమి లేదు, అది ఉత్త పుణ్యానికి మీకు కాయలు ఇస్తుంది. ఒక బస్తా కాసి ఉంటుందా?
తెగ కోసి పడేస్తే.
అయ్యే ఎండిపోయినాయి కానీ నువ్వు వెతికెళ్తానంటున్నావు, ఎండిపోయినాయి.
అట్ట ఇంకేం లేదు, అట్ట తొక్కలు తీసి అలా అంత పెద్దగా తీబాకు, చివర ఇడిపోతాయి నూనెలో వేసేటప్పటికి. ఇదిగో చక్కగా తీసుకొచ్చుకొని, మీరు బజార్లో తీసుకొచ్చుకొని శుభ్రం కడిగేసుకొని ఆరబెట్టి ఇట్ట తొక్క తీసుకొని ఈ చివర్ల పీసులు, ఇది ఇట్ట పీసులు తీసేసి వీటిని ఇప్పుడు ఆయిల్లో వేయించాలి. ఇప్పుడు వీటికి కొలతలు చెబుతాను నేను. 1 కేజీ కాయలు అనుకో, 1 కేజీ కాయలకి గిద్దన్నర ఉప్పు, గిద్దన్నర కారము, హాఫ్ కేజీ నూనె, ఒక 150 గ్రాములు చింతపండు. అట్టయితే సరిపోయింది కరెక్ట్గా. ఎక్కడ నాకు కాటా లేదు, చెల్లెళ్ళ ఇంటి దగ్గర చేస్తాను మేము. ఇదిగో ఇది మానిక, ఈ మానితో చేస్తున్నాను. ఈ మానిక అనుకో మీ దగ్గర ఉంటే అయితే ఇంకా మంచి కొలత. ఈ మానిక నిండా అయితే 3 గిద్దలు ఉప్పు, 3 గిద్దల కారం, 300 చింతపండు వేస్తే సరిపోద్ది. 100 గ్రాములు ఆవాల పొడి, ఆవాలు వేయించి పొడి చేసుకోవాలి చేసింది. ఒక గుప్పిడు, ఒక 25 గ్రాములు మెంతులు, అవి కూడా వేయించి ఆవాల పొడి మెంతులు పొడి చేసుకొని ఉంచాలి. చింతపండు నానబెట్టుకొని చక్కగా ఇదిగో ఆవు పిండి పొడి చేసింది మిక్సీలో వేసి, చింతపండు బాగా మెత్తగా నానబెట్టుకొని దాన్ని పులుసు బిసికి పులిహోర పులుసులాగా దాన్ని పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టాలి. పులుసు తీసినప్పుడు చూపించాల్సింది. అదే ఉడుకుతుంది, ఉడికింది అప్పుడే చింతపండు పులుసు. అది ఇంకా ఉడకలేదులే, పెట్టింది చింతపండు పులుసు. ఇది చక్కగా పులిహోర పులుసులాగా ఉడకాలి. ఈ పులుసుని కూడా ఉడకబెడదాము. పచ్చడి కలిపేప్పుడు చూద్దాం. ఇదిగో వీటిని వేయించాలి కదా నూనెలో, ఈ వేయించేప్పుడు కూడా చూద్దాం. చిక్కుడుకాయల పచ్చడికి ఇలా చిక్కుడుకాయలు ఇట్లా తయారు చేసుకున్న తర్వాత కేజీ చిక్కుడుకాయలకి 2 20 అదే 125 ml cup ఉంటుంది. ఆ కప్పుతోటి కప్పున్నర కారం వేసుకోండి, కప్పున్నర ఉప్పు వేసుకోండి. కేజీకి 150 గ్రాములు చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు కేజీకి 50 గ్రాములు ఆవాలు పిండి, ఇది 2 స్పూన్లు మెంతి పిండి వేసుకోండి. హాఫ్ కేజీ ఆయిల్ అయితే సరిపోద్ది. కేజీకి లెక్క ఇప్పుడు నేను చెప్పింది. నేను 2 కేజీలు చేస్తున్నా. ఇంక ఇప్పుడు చింతపండు పులుసు చూపించాం కదా, అది ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఇది ఆయిల్ వేసి వీటిని వేయించాలి. ఇప్పుడు వేపుదాము. చూడండి, చింతపండు పులుసు పులిహోర పులుసు లాగా గట్టిగా వచ్చింది కదా. ఇప్పుడు లేదు, మనము ఈ కొలిసి పెట్టుకున్న ఉప్పు దీంట్లో వేసి బాగా తొందరగా కరిగిద్ది. ఇంకా గ్యాస్ కట్టేద్దాము. దాన్ని శుభ్రంగా బాగా కరిగిన దాకా కలుపుకుందాం.
నైట్ అసలు ఏం తింటలా, వేరుశనగ పప్పు తింటాం.
ఇప్పుడు ఇది కేజీ నూనె. ఈ నూనెకి ఇది కొంచెం వేడి వేడి కానిచ్చి వేసి వేయించుదాం. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ ఎక్కింది. ఇది వేరుశనగ నూనె కాబట్టి పొంగు వచ్చిద్దేమోనని నేను దీనిలో వేస్తున్నా. అదిగో వస్తుంది వేరుశనగ నూనె ఫ్రెష్, మొన్నే పట్టించుకొచ్చా. లేకపోతే డైరెక్ట్గా బాండీలో వేసి వేయించుకోవచ్చు. అట్ట పొంగు వచ్చినప్పుడు కొంచెం అట్ట పైకి లేపుతుంటే పొంగు రాకుండా ఉంటుందని నేను దీనిలో వేసా. మీరు మామూలుగా డైరెక్ట్ బాండీలో వేసి వేయించుకోవచ్చు. చూడండి, ఇది ఎలాగా ఎలా వేయించుకోవాలి. లోపల పప్పు కూడా ఇట్టంటే అదిగో మెత్తగా వచ్చింది చూసారా. అట్ట మెత్తగా వచ్చేటట్టు వేయించుకోవాలి. ఇంకా ఇవన్నీ నేను అలానే వేయించుతా. పచ్చడి కలిపేప్పుడు చూద్దాం. అదిగో బాగా వేగినవి చక్కగా ఇది ఇలా వేయించుకోవాలి. చూడండి భలే ఉండి, వట్టి తిన్నా సూపర్ ఉంది. నేను చాలా తిన్నా. ఇప్పుడు ఈ వేయించాం కదా, ఆ నూనెలో తాలింపు పెడదాం. ఇప్పుడు చిక్కుడుకాయలు వేయించిన నూనెలో తాలింపు గింజలు. ఇవి చెల్లెళ్ళ ఇంట్లో ఎండుమిరపకాయలు లేవంట. ఆయన ఆ అమ్మాయి ఎక్కడికో వెళ్ళింది బయటికి. నేను పెడుతున్నా, ఉంటే తర్వాత వేస్తా, లేకపోతే మీరు వేసుకోండి ఎండుమిరపకాయలు తాలింపులు. దీనికి వెల్లుల్లి వేయాల్సిన పని లేదు, కావాలనుకుంటే వేసుకోండి. ఇంక ఈ బాగా చిట్టపట్టమన్నిచ్చి గ్యాస్ కట్టేద్దాం. ఇప్పుడు గ్యాస్ కట్టేద్దాం. పప్పులు చక్కగా వేగిపోయినాయి. అయ్యో ఇంకా వేడికి ఇంకా డార్క్ కలర్ వచ్చింది. ఇంక ఇప్పుడు పచ్చడి కలుపుదాం. ఇప్పుడు దీనిలో మనము కొలిసి పెట్టుకున్న కారము, ఆవాల పిండి, మెంతుల పిండి ఉడకబెట్టి ఉప్పు కలిపి పెట్టుకున్నాం కదా చింతపండు, అది వేద్దాం. ఇప్పుడు ఈ చింతపండు పులుసు కూడా దీనిలోకి పోసేద్దాం. ఉప్పు కలిపేసాం. ఉప్పు కూడా మెత్తగా మిక్సీ పట్టాము, మిక్సీ పట్టి కలిపాములే. రామ్మ అది తుడిచేయి. ఇంకా దీన్ని కలుపుదాం ఈ గరిటెతోటి అంతా చక్కగా కలిసేటట్టు.
ఇప్పుడు ఈ నూనె అంతా పోసేసాను. పోసి చక్కగా కలిపేద్దాం. నూనె కూడా కొంచెం చల్లగైనాక పోసుకోండి. పోసేసాను, కలుపుతా మొత్తం. ఇక చూడండి, సూపర్ ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. చిక్కుడుకాయ పచ్చడి రెడీ అయింది. మీరు కొంచెం మీకు ఇష్టమైతే వెల్లుల్లి వేసుకోండి, లేకపోతే లేదు. ఎండుమిరపకాయలు వేసుకోండి 4. అదే ఎండుమిరపకాయలు వేయకపోయినా పర్వాలేదు, బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి చిక్కుడుకాయల పచ్చడి.